ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద పరబ్రహ్మణే నమః. మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం ఈరోజు మధ్యాహ్నం నుంచి రేపు 10:30 వరకు ఉంది. చాలా ముఖ్యమైనది ఇది. రేపొద్దుటే సూర్యోదయానికంటే ముందు శివాభిషేకం, శివ దర్శనం, శివపూజ అనేది అత్యంత పుణ్యప్రదం అని చెప్తున్నారు. ఈ మార్గశీర్ష ఆరుద్ర అంటే శివ నక్షత్రంలో శివుడు స్తంభాకారం ధరించి మాఘమాసంలో కృష్ణ చతుర్దశి అంటే శివరాత్రి మనం జరుపుకుంటాం కదా, ఆ రోజుకి అగ్ని స్తంభ రూపానికి వచ్చాడంట. అందుకే ఈ మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం మరియు మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి కూడా శివరాత్రి కదా, అది అందరికీ తెలిసిందే. శివునికి అత్యంత ప్రీతికరం అన్నమాట. ఇప్పుడు ఈ రోజు మొదలై అప్పుడు పూర్తయిందని. ఈ మార్గశిర మాసం ఆరుద్ర నక్షత్రం అంటే రేపొద్దుట ఉదయం ఒక్కొక్క దాంట్లో 6 అంటే ఒక్కొక్క క్యాలెండర్లో 10:30 వరకు ఉంది. రేపు పొద్దుట ఒక్కొక్క క్యాలెండర్లో 6 వరకే ఉంది, 6:15 వరకు అని. కావున ఈ రోజు రాత్రే అర్ధరాత్రి అంటే 11:33 నుంచి 12:25 మధ్య కానీ తెల్లవారుజామున 6 లోపు కానీ విశేషంగా శివ పూజలు చేస్తే చాలా మంచిది అంటున్నారు. ఈ రోజంతా కూడా చేయలేని వాళ్ళు కనీసం ధ్యానం చేసుకున్న మంచిదన్నమాట. ఇలా ఈశ్వర ప్రీతి అయిన ఆయన అనుగ్రహం కోసం చేసుకోవాలని ఈ ఆరుద్ర నక్షత్రం అనేది లింగాన్ని పూజిస్తే కుమారస్వామి కంటే కూడా శివునికి ఎక్కువ ఇష్టపడతాడంట. అంటే కుమారస్వామి ఎంత ఇష్టమో ఆయనకి అంతకన్నా ఎక్కువ ఇష్టపడతాడని శివపురాణంలో ఉందన్నమాట. కృష్ణుడు కూడా ఇష్టమని భగవద్గీతలో ఉంది కదా, అలాగే ఈశ్వరుడు కూడా ఇష్టమట. ఈశ్వరుడు కూడా ఒకసారి బ్రహ్మ విష్ణుఆది దేవతలారా, నాకు ఆరుద్ర నక్షత్రం అంటే చాలా ఇష్టం, అలాగే మార్గశీర్ష మాస ఆరుద్ర నక్షత్రంలో నేను కనపడకుండా అంటే కనిపించకుండా స్తంభాకారం ధరించి మాఘమాసం కృష్ణ చతుర్దశి శివరాత్రి రోజుకి అగ్నిస్తంభ రూపానికి వచ్చాను కాబట్టి అందుకే ఈ మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం మరియు మాఘమాస కృష్ణపక్ష చతుర్దశి శివరాత్రి కూడా అత్యంత ఇష్టమైంది నాకు అని చెప్పాడనమాట. ఈ కాలాన్ని చేసే పూజ చాలా గొప్పదని, పూజ చేసిన వాడికి అనంత ఫలం ఇస్తానని, నాకు ఈ ప్రపంచంలో అంటే కుమారస్వామి అంత ఇష్టుడు ఎవడూ లేడు. అయితే ఈ మార్గశీర్షంలో ఆరుద్ర నక్షత్రం వచ్చిన రోజున లింగాన్ని పూజిస్తే కుమారస్వామి కంటే నాకు ఎక్కువ ఇష్టడవుతాడని శివుడే స్వయంగా చెప్పాడనమాట. కాబట్టి ఇప్పుడు ఈ రాత్రి అంతా కూడా శివాలయానికి వెళ్ళగలసిన వాళ్ళు వెళ్ళొచ్చు, లేకపోతే శివ దర్శనం అయినట్టుగా మనం భావించి ధ్యానం చేసుకుంటే, అంటే దర్శనం మాత్రం చేసుకుంటే ఇంకా మంచిది, లేకపోయినా మనం ధ్యానం చేసుకుని ఆ భక్తితో అర్చిస్తే చాలు కదా ఫలం, ఆయనకి దృష్టిలో పడతాం. ఆయన నామస్మరణ చేసినా చాలు, లేకపోతే శివ కథ విన్నా కానీ అనంత ఫలాన్ని ఇస్తాయన్నమాట. ఈ ఆరుద్ర మృగశీర్ష నక్షత్రం వచ్చినప్పుడు అలాగే సూర్యోదయానికంటే ముందే లేచి శివ దర్శనం చేసుకోవాలని, అంటే ఆరుద్రాను మృగశీర్ష చతుర్దశి అలా సంధ్యా సమయాల్లో దర్శనం చాలా మంచిది మాట. శాశ్వతంగా శివలోక ప్రాప్తే కలుగుతుందని చెప్తారు. అంటే ఆరుద్ర నక్షత్రానికి అధిపతి శివుడు, అంటే రుద్రుడు కాబట్టి. అసలు మార్గశీర్ష మాసం అంటేనే శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైంది. ఆయన అనుగ్రహం పొందే మార్గంగా పురాణాల్లో మనం చదువుకుంటాం. అలాగే భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు దీని యొక్క ప్రాముఖ్యతను ఎంతో విధంగా చెప్పాడు. అట్లాగే ఈరోజు ఆరుద్ర కార్తీక అంటే మార్గశిర మాసంలో వచ్చే శివుని ముఖ్యం. అలాగే అసలు ముఖ్యంగా ఈ మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం శివారాధనకు, రుద్రుని అనుగ్రహం పొందటానికి, అసలు ముఖ్యంగా ఆధ్యాత్మికంగా ఎదగటానికి ఒక విశేషమైన సమయం అన్నమాట. ఆరుద్ర నక్షత్రం ఎంతో ముఖ్యమైనది. మార్గశీర్ష మాసం అంటేనే మన భగవద్గీతలో చెప్పినట్టు ఆయనకి ఎంతో ఇష్టం శ్రీకృష్ణుడికి. కాబట్టి ఇది ఉపయోగించుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.